హాయ్ అండి, welcome to my channel Million Telugu quotes. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది ప్రస్తుతం అప్పుల పాలై జీవితాన్ని గడుపుతున్నారు. ఎంత సంపాదించినా అప్పులు వడ్డీలకే ఖర్చు చేస్తున్నారు. ఒక వ్యక్తి సామాన్యంగా అప్పులు చేయడు, పరిస్థితులు అప్పుల పాలు చేస్తాయి. కాబట్టి మీకున్న అప్పుల బాధలు తీరిపోయి ఇంట్లో డబ్బు పెరగాలంటే మీ ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు చేయండి చాలు. మీకున్న అప్పుల బాధలు అతి త్వరలోనే తీరిపోతాయి. చేతిలో డబ్బు నిలుస్తుంది. అప్పుల ఊబి నుంచి త్వరగా బయటపడాలి అనుకునేవారు తమ పుట్టింటి నుంచి 2 మట్టి ప్రమిదలు ఇంటికి తీసుకొచ్చి ఆ ప్రమిదలో నూనె పోసి ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీకు ఉన్న అప్పుల బాధలు అతి త్వరలోనే తీరిపోతాయి. హనుమంతుడు రామభక్తుడు. తీవ్రమైన రుణబాధలు ఉన్నవారు మంగళవారం సింధూరంలో నూనె కలిపి అగర్బత్తికి పత్తిని చుట్టి సింధూరంలో ముంచి తమలపాకుపై శ్రీరామ అని వ్రాయాలి. అలా 108 తమలపాకుల ఆకులపై వ్రాసి దానిని ఒక హారంలా చేసి ఆ మాటను ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమంతుడికి సమర్పించాలి. ఇలా 11 వారాలు చేస్తే హనుమ అనుగ్రహంతో రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది. చాలామంది ఇంట్లో వాటర్ ట్యాప్ కట్టి వేయకుండా అలాగే సన్నదార వదిలేసి వెళ్తుంటారు. నీటిని వృధా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ వద్ద ఉండదు. లక్ష్మీదేవికి ఈ విధంగా నీటిని వృధా చేయడం ససేమేరా ఒప్పుకోదు. అవసరాలకు నీటిని ఉపయోగించుకున్న వెంటనే ఎప్పటికప్పుడు వాటర్ ట్యాప్ ఆఫ్ చేయాలి. నీటి పంపు నుంచి బిందువుల మాదిరి నీరు కిందకు పడుతుంటే దాని అర్థం మీ వద్ద డబ్బు కూడా అలాగే అయిపోతుంది అనడానికి సంకేతం. కాబట్టి నీటిని వృధా చేయడం మానుకోవాలి. సకల దేవుళ్లను ముందుగా ప్రార్థించింది వినాయకుడిని కాబట్టి గణపతిని ఎప్పటికీ మరువకూడదు. పూజా మందిరంలో ఉన్న గణేశునికి రోజు భక్తి శ్రద్ధలతో పూలు సమర్పించాలి. కానీ కొన్ని ఇళ్లల్లో చాలా రోజుల పాటు పూజా మందిరానికి అలంకరించిన పూలు పూజలో వారిని పుష్పాలను అలాగే ఉంచేస్తారు. ఈ పద్ధతి సరికాదు. వీలైనంత త్వరగా వాటిని తొలగించాలి. వాడిపోయిన పూలు ఇంట్లో ఉన్నాయంటే ఇంట్లో డబ్బు నష్టపోతామని అర్థం చేసుకోవాలి. ఇంటి ఉత్తర దశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కుబేరుడు డబ్బుకు చిహ్నం కాబట్టి ఇంటి ఉత్తర దశను ఎప్పుడూ మురికిగా ఉంచొద్దు. ఉత్తర దిక్కు కూడా పూజలు చేయడం, ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో స్వామిని కొలవడం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మీరు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్య విషయం, చెత్తను ఈ దశలో సేకరించడం మానివేయాలి. ఒకవేళ ఎలా చేసినట్లయితే ఇంట్లో అదనపు ఖర్చులు పెరుగుతాయి, డబ్బు వృధా అవుతుంది. ఫలితంగా లక్ష్మీదేవి ప్రసన్నం కాదు.
మీ ఇంటి ప్రతి మూలలో డబ్బు ఉండేలా చూసుకోవాలంటారు జ్యోతిష్యులు. డబ్బు మొత్తాన్ని ఖర్చు చేయడం కానీ పర్సులోనే ఉంచుకోవడం కానీ చేయకూడదు అంటారు జ్యోతిష్యులు. అయితే మీరు డబ్బు పెట్టే చోట నోట్లతో పాటుగా చిల్లర కూడా ఉండాలి. ప్రతి ఒక్క గదిలో ఎంతో కొంత డబ్బు ఉండేలా చూసుకోవాలి. అన్నపూర్ణ ఉండే వంటగదిలో కూడా డబ్బును ఉంచాలి. ఒకప్పుడు ఆడవాళ్ళు వంటగదిలో ఉండే పోపు డబ్బాలు, బియ్యం డబ్బాల్లో ఖచ్చితంగా డబ్బును దాచుకునేవారు. మసాలా డబ్బా నుంచి బియ్యం బస్తా వరకు వంటింట్లో చాలా చోట్ల డబ్బులు దాస్తుంటారు. డబ్బును ఆదా చేసే నియమం ఒకటి ఉంది. దీన్ని ఫాలో అయ్యే ఇంట్లో డబ్బులకు ఎలాంటి డౌట్ ఉండదు. అయితే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండకూడదు అంటే మాత్రం ఇంట్లో ఉన్న డబ్బును తరచుగా లెక్కించకూడదు. ఇలా తరచుగా లెక్కబెట్టిన ఇంట్లో డబ్బు నిలవదు. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ముఖ్యంగా శుక్రవారం నాడు లవంగాలను, గులాబీ పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. జీవితాంతం సంతోషంగా ఉండవచ్చు. సంపద కూడా పెరుగుతుంది. ఎర్రటి క్లాత్లో 5 లవంగాలను తీసి బీరువాలో పెడితే మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. బీరువాలో పెట్టినట్లయితే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి అని పండితులు చెబుతున్నారు. మీ జీవితంలో సంపదను కోల్పోతే ఇంట్లో నీటి కుండ ఏ స్థితిలో ఉందో పరిశీలించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నీటి కుండను లేదా నీటి బిందెను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల దురదృష్టం దూరం అవుతుంది. ఇదే సమయంలో సంపద కూడా పెరుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. ధనానికి దేవుడు కుబేరుడు కాబట్టి సంపదకు మూలమైన కుబేరుడు అనుగ్రహం పొందాలంటే కుబేరుడి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని లాకర్లో ఉంచాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. దీంతో డబ్బు రావడంతో పాటు లాభాలు పెరిగి ఆర్థిక పరిస్థితి బలపడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంట్లో ఎలాంటి ఆర్థిక సంక్షోభం ఉండకూడదని భావిస్తే ఈ చిట్కా పాటించాలని సూచిస్తున్నారు. హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎంతోమంది ఈ చెట్టుకు పూజలు చేస్తారు, ముడుపులు కడతారు. ఎంతో పవిత్రమైన చెట్టు ఆకులను మీ పర్సులో ఉంచుకుంటే ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తీరిపోయి ఇంట్లో ధనం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. వంటగదిలో నీటికి సంబంధించిన వస్తువులు వంటగదిలో ఉంచడం అశుభం.
శుభం కాదని నమ్ముతారు. షోపీస్ లేదా నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వెంటాడటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదములు.